నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. శత్రు మరణం, శత్రునాశనం. ఈ యొక్క శత్రునాశనం గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్లలో మీరు అనేక చోట్ల మోసపోయి విసిగిపోయినట్లయితే స్క్రీన్పై ఉన్న 9704628055 నెంబర్కి ఫోన్ చేసి గురుగారి యొక్క సలహాలు తీసుకోవచ్చు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే పరిష్కారం లభిస్తుందండి. ఈ యొక్క శత్రు మరణం ఎందుకు చేస్తారు అంటే, మనమంటే గిట్టని వాళ్ళు మన మీద ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాళ్ళని ఈ యొక్క శత్రు మరణంతో వాళ్ళని సర్వనాశనం చేసుకోవచ్చు. దయచేసి యూట్యూబ్లో వచ్చే మోసాన్ని గమనించండి. చాలామంది చాలా చోట్ల మోసపోయామని ఫోన్ చేయడం జరుగుతుంది. దయచేసి టైంపాస్ మాత్రం ఫోన్ చేయకండి నాన్న. మీకు ఖచ్చితమైన ఫలితం కావాలంటే గురువుగారిని సంప్రదించండి. అలాగే మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క విలువైన సమాచారాన్ని మాకు తెలియజేయండి. శ్రీ గురుభ్యో నమః.